ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం నేను అనుకున్నది, మన పార్టీ ఈ వైఎస్ఆర్సిపి ఓటమి చెందినటువంటి ఈ సంవత్సర కాలంలో అధికార పక్షంలో ఉన్నటువంటి ఈ తెలుగుదేశం పార్టీ దురాఘాతాలకు, దుర్మార్గాలకు, దోపిడీలకు, దౌర్జన్యాలకు, కక్షలు, కార్పణ్యాలకు ఇవన్నిటికీ సమాధానం చెప్పడానికి పార్టీ పదవులు అనేటువంటిది సరైనటువంటి నాయకులకు అందిస్తే అది ప్రజలకు చేరువ చేయాలనేటువంటి ముఖ్య ఉద్దేశంతో ఎవరికైతే అందించారో వాళ్ళని మరొకసారి మన అందరి సమక్షంలో గౌరవిద్దామన్నటువంటి సదుద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని జరిపించారని నేను అనుకుంటున్నాను. ఇది నాకు చెప్పింది ఏంటంటే, రేపు మనం ఎవరికైతే ఈ పార్టీ పోలియోలు ఎవరెవరికైతే మీరు అధిష్ఠించి ఉన్నారో వారు ఒకసారి మీరు వస్తే మిమ్మల్ని అందరినీ ఆహ్వానం చేద్దామన్నటువంటి ఆలోచన మాకు ఉందని చెప్పేసి నాకు తెలియపరిచారు. అందుకు నేను ఈ విషయం దీనిపైన నాకు ఈ అభిప్రాయం ఉందని చెప్పేసి మరొకసారి నేను తెలియపరుస్తున్నా. అయితే నా ఉద్దేశం ఏంటంటే, జనరల్గా ఏ పదవి చేపట్టినా ఇవి రోజు నాకు సీతారాం గారి ఆశీస్సులతో నా 30 ఏళ్ల జీవన ప్రయాణంలో, ప్రజా జీవనంలో ఏ దేన్ని ఆశించకుండా మనస్ఫూర్తిగా, మనస్సాక్షిగా ప్రజలలో నమ్ముకొని నా వ్యక్తిగతమైనటువంటిది అది ఎందుకు నేను చెప్తున్నాను, నా గురించి కూడా మీకు తెలియాలని, నా వ్యక్తిగతంగా నా జోబీలోని రూపాయి ఖర్చు పెట్టి ఎవరు కోరినా నా శక్తి మేరకు నాకున్నటువంటి అవకాశాన్ని బట్టి తీర్చినటువంటి ప్రజలకి ఎంతో కొంత సహాయాన్ని అందించినటువంటి ఈ 30 ఏళ్లకు ఈ మన ఒక బ్రహ్మాండమైనటువంటి ప్రపంచం నలుమూలలు కూడా ఆంధ్ర రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ అంటే ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం సంపాదించుకున్న పార్టీలో జిల్లా స్పోక్స్ పర్సన్ గా నియమించినటువంటి మరి మన మాజీ స్పీకర్ తమ్మినేని సీతారాం గారికి మనస్ఫూర్తిగా, మనస్సాక్షిగా మీ అందరి ముందు ధన్యవాదాలు తెలియపరుస్తూ ఉన్నాను. అయితే నేనంటాను ఒకటే మాట, ఎవరికైనా కానీ ఏదో పోర్ట్ఫోలియో వస్తే ఆ పోర్ట్ఫోలియో నుంచి మనిషికి గౌరవం పెరుగుతుందని అనుకుంటే నా దృష్టిలో అది భ్రమ. ఎప్పుడు కూడా మనిషిని బట్టి ఆ పదవికి ఒక ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని తీసుకురావాలా అంటే మనం ఏం చేయాలి? అంతగా కష్టపడాలి. మరి ఈవేళ గతంలో మనందరికీ ఆదర్శప్రాయుడు మన సీతారాం గారే విప్పు చేశారు. విప్ అంటే ఏంటో విప్పు చూపించారు. 1985లో ఆయన మన ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో ప్రభుత్వ సచేతకగా ఫస్ట్ ఆయన క్యాబినెట్ హోదా, మరి ఎన్టీ రామారావు ఆ రోజు అన్నగారు అప్పటికి ఈ విప్పులకి క్యాబినెట్ హోదా లేకపోయినా సీతారాం గారు చూసి ఆయన క్యాబినెట్ హోదా ముఖ్యమంత్రి గారు ప్రకటించారు. ఆ విప్పు చేతికి వచ్చిన తర్వాత ఈ జిల్లాలో విప్పు చూపించారు. నేనేమంటున్నానంటే ఎవరికైనా పదవి చేతికి వచ్చిన తర్వాత అది అధిష్టించిన తర్వాత ఆ పదవిని చూసి మనకి గౌరవం కానీ గొప్పతనం కానీ వచ్చిందంటే నా దృష్టిలో అది గొప్ప కాదు. మొన్న ఆ పదవికి మన చేతికి వస్తే దానికి మనం అన్ని తెచ్చే తీర్చిదిద్దంగా అందరూ ఆ భావాలతో ప్రజలకు సరైనటువంటి ఏవైతే మనకి ఇచ్చారో అలా ఉన్నటువంటి అందరికి కూడా నా విన్నపం, నా సూచన, ఏవైతే మనకు పోర్ట్ఫోలియో ఇచ్చారో దానికి ఇచ్చేవాడికి ఒక గౌరవప్రదంగా ఉండాలి. సభాష్, ఆయనకి ఆ పోర్ట్ఫోలియో ఇచ్చారు, అది ఆయనకి అది సూటబుల్ అనేటువంటి ప్రజల నుంచి రేపోర్ట్ రావాలని చెప్పేసి నా కోరిక. మరి అలాగనుకుంటే పదవులకు గౌరవం వచ్చేయాలనుకుంటే ఈరోజు నాకు తెలిసినంత వరకు నేనేమంటానంటే కేవలం ఆ పోర్ట్ఫోలియోకే గౌరవం మనకు రావాలనుకున్నా, లేదా నేను ఎక్కువగా చదివేశాను, ఆ చదివితే నాకు నేను ఇంత చదివాను నాకు ఈ గౌరవం రావాలనుకుంటే నా దృష్టిలో అది నేను ఎంత చదువుకున్నా ఎంత అధికార పోర్ట్ఫోలియో ఉన్నా ఆ ట్రస్ట్ వర్త్నెస్ అని ఆ సంస్కారం లేనప్పుడు, ఆ చదువు పక్కన సంస్కారం అనేది లేకపోతే అది ఎంత చదివినా ఒకటి, ఏ పదవి ఉన్నా ఒకటి. నేనేమంటున్నానంటే ప్రజా జీవితంలో ఏవైతే మనం కావాలి, ఏవైతే ప్రజల జీవనంలో మనం ఏం చేస్తే ప్రజలు ముందుకు వెళ్ళగలం, ఒక నమ్మకాన్ని మనం అధిష్ఠించి మనపైనటువంటి గురుతర బాధ్యతల్ని ఆ నమ్మకాన్ని కలగజేయడం అంటే ఈరోజు ఒక మాటలో చెప్పాలంటే అదే పెద్ద గొప్ప నమ్మకం. చిన్న పదం, ఒక్క క్షణంలో నమ్మకం అనేసాను. ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోవాలంటే ఈ జీవితం సరిపోదేమో. నేనేమంటున్నానంటే కార్యకర్త నుంచి రాష్ట్ర స్థాయి వరకు ఎవరికైనా కానీ నమ్మకాన్ని తెచ్చుకున్నంతటి పదవి ఇంకొకటి లేదని చెప్పేసి ఈ సభాముఖంగా మీ అందరికీ నేను తెలియజేస్తూ ఈ చక్కనైనటువంటి అవకాశం ఇచ్చినటువంటి ఈ వేదిక మీద ఉన్న పెద్దలందరికీ మరొకసారి నమస్సుమాంజలు అర్పిస్తూ సెలవు తీసుకుంటాం. జై జగన్, జై తమ్మినేని.